అందరికీ నమస్కారం అండి. నిజమైన ధనవంతుడు అనే కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఒకసారి రవీంద్రనాథ్ ఠాగూరు జపాన్కి వెళ్ళాడు. ఆయన రాసిన గీతాంజలి పుస్తకంపై ఒక పది రోజుల పాటు రోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు ప్రసంగించేవాడు. ఆ ప్రసంగం వినటానికి ఒక వృద్ధుడు ప్రతిరోజు తప్పకుండా వచ్చేవాడు. ప్రసంగం ప్రారంభం కావటానికి చాలా సమయం ముందే అక్కడికి వచ్చేవాడు. రవీంద్రునితో పాటు లేచి వెళ్ళేవాడు. ప్రసంగం పూర్తయిన తర్వాత రవీంద్రుని గౌరవంతో రోజు పూలమాలతో సత్కరించేవాడు. రవీంద్రుడు చెప్పిన మాటలు శ్రద్ధగా విని జీవితానికి అన్వయించుకోవటానికి ప్రయత్నించేవాడు. అతని యొక్క దుస్తులు కూడా చాలా సాధారణంగా ఉండేవి. ఒక మాటలో చెప్పాలంటే ఆయనకు రవీంద్రనాథ్ అంటే వల్లమాలిన అభిమానము. రవీంద్రుడు తన ఉపన్యాసం చాలించిన తర్వాత చాలామంది గౌరవభావంతో ఆయన పా ఆయన పాదాలు భక్తితో సృజించేవారు. ఆత్మజ్ఞానం మీద ఆయన ఉపన్యాసాలు వారి జ్ఞాన పరిధిని ఎంత విస్తృతం చేస్తున్నాయో తెలియకుండానే చాలామంది వినేవారు. ఆయన చెప్పే ప్రతి మాట వారి జీవితానికి అంత విలువైనది. ఈ జ్ఞానం కోసమే శ్రీకృష్ణ పరమాత్మ సాందీపని మహర్షి దగ్గరకు, శ్రీరామచంద్రుడు తమ గురువైన వశిష్ఠముని దగ్గరకు వెళ్ళారు. ఆ ముసలాయన ప్రతిరోజు రవీంద్రుల ముందు మోకరిల్లేవాడు. ఆయన చివరి ఉపన్యాసం అయిపోయిన తర్వాత చాలామంది బంగారు నాణాలు, ధనము, పండ్లు, పూలు ఆయనకు సమర్పించారు. ఆ ముసలాయన మాత్రము చాలా మర్యాదపూర్వకంగా తన ఇంటిని సందర్శించమన్నాడు. రవీంద్రుల వారు ఇదివరకే ఆయన భక్తికి సంతుష్టులై ఉన్నారు. అందుకే ఆయన ఆహ్వానాన్ని మన్నించాడు. ఆ ముసలాయన మనసు ఆనందంతో పులకించిపోయింది. ఠాగూరు తన సహాయకుడిని పిలిచి ఈ విధంగా అన్నాడు. ఈ పెద్దాయన చూస్తే ఉద్విగ్న మనస్కుడిలాగా ఉన్నాడు. మన రాక కోసము ఆయన ఎక్కువ ఖర్చు పెట్టకుండా చూసే బాధ్యత నీది. అలాగే వారి పిల్లలకు కూడా రెండు వందల ఎన్లు ఇవ్వండి అని ఆ ముసలాయన సాయంత్రం ఖచ్చితంగా మూడు ముప్పావు అయ్యేసరికి రోల్స్ రాయిస్ కారులో ఠాగూరు ఉండే అతిథి గృహం ముందు వాలిపోయాడు. అంతకు మునుపు ఠాగూరు నాలుగు గంటలకు వస్తాడని చెప్పి ఉన్నాడు. ఆయన రవీంద్రుని ఆ కారులో ఎక్కించుకొని ఒక కొండలాంటి ప్రదేశంపై ఉన్న ఇంద్రభవనం లాంటి పెద్ద భవంతిలోకి తీసుకెళ్లాడు. వెళ్ళగానే వాచ్మెన్ గౌరవంగా తలుపు తీసి నిలబడి సెల్యూట్ చేశాడు. లోపలికెళ్ళగానే గౌరవంగా కనిపిస్తున్న చాలామంది పెద్ద మనుషులు పెద్ద మనుషులు చాలామంది పెద్ద మనుషులు ఆయన్ని ఆత్మీయంగా ఆహ్వానించారు. బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టారు. బంగారు పాత్రలో సుమారు రెండు వందల రకాల వంటలు రుచి చూపించారు. ఆయన కుటుంబం అంతా ఠాగూరుకు పూజ చేసినట్లు చేసి ఆయన పాదాల దగ్గర ఆసీనులయ్యారు. రవీంద్రుల వారికి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. ఆ వృద్ధుడితో, మీరు నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు? దయచేసి మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఈ భవనానికి ఎందుకు తీసుకొచ్చారు అన్నాడు. అప్పుడు ఆయన, ఓ ఋషివర్య, ఇదే నా ఇల్లు. ఈ కార్లు, బంగ్లా అన్నీ కూడా నావే.
నీ ముందు మోకరిల్లిన వారంతా నా భార్య, పిల్లలు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనమళ్ళు, మనమరాళ్ళు. నాకు రెండు ఫ్యాక్టరీలున్నాయి అన్నాడు. ఓహో, అయితే మీరింత ధనవంతులై ఉండి కూడా నా దగ్గరకు వచ్చేటప్పుడు అతి సాధారణంగా వచ్చేవారు, ఎందుకో తెలుసుకోవచ్చా అని అడిగాడు రవీంద్రుడు. స్వామి, భౌతిక సంపదలు నిజమైన వ్యక్తిత్వానికి కొలమానాలు కావు. నాకింత ధనముందని గర్వంగా చెప్పుకోవటం కేవలం మూర్ఖత్వం. ఆ ధనం ఎంత పోసినా ఆత్మానందాన్ని కొనలేము. మనకున్న సంపద ఎప్పుడు ఎలా కరిగిపోతుందో ఎవరికీ తెలియదు. అలాగే ఎప్పుడు తన సంపాదనలు కాపాడుకోవటానికి ఆలోచించేవాడు తన గురించి తాను ఆలోచించటానికి సమయం ఉండదు. ఈ ప్రపంచం దాటితే ఆ సంపదకు విలువుండదు. అమూల్యమైన ఆత్మజ్ఞానంతో పోలిస్తే ఈ సంపదంతా చాలా చిన్నవి. ఈ సంపదలు నాకు కష్టాలు కొని తెచ్చి పెడుతుంటే మీరిచ్చిన జ్ఞానం నాకు అత్యంత సంతోషాన్ని ఇస్తుంది. నా జీవితమంతా మీకు కృతజ్ఞుడిగా ఉంటాను. అప్పటిదాకా సిరి ఇప్పటిదాకా సిరి సంపదలే ధ్యేయంగా బతికాను. అవేవీ నాకు సంతోషాన్ని ఇవ్వలేదు. మీరు చెప్పిన ప్రతి మాట నా అజ్ఞాన పొరలను తొలగించాయి. నేను మామూలు దుస్తులు వేసుకొని మీ దగ్గరకు రావటానికి కారణము జ్ఞాన సముపార్జనలో మీ దగ్గర నేను ఓ యాచకుణ్ణి మాత్రమే అని సూచించటానికే. మీ సమక్షంలో నేనెంతో సంతోషంగా ఉన్నాను అన్నాడు. ఈ మాటలు వినగానే రవీంద్రుల వారి హృదయము ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఎక్కడైతే నిజమైన విద్యకు విలువుంటుందో అక్కడే జీవితానికి గౌరవం ఉంటుంది. సత్పురుషుల బోధలు ఎక్కడ గౌరవింపబడతాయో అక్కడ సిరి సంపదలకు విలువ లేదు. రవీంద్రుల వారు సంతోషంగా, ఓ మిత్రమా, నీకు సిరి సంపదల కన్నా ఆత్మసాక్షాత్కారం మీదనే మక్కువ ఎక్కువ. నువ్వు నిజంగా ధనవంతుడవే. నీలాంటి శిష్యుణ్ణి కలుసుకున్నందుకు నాకు ఈరోజు చాలా సంతృప్తిగా ఉంది. నా బోధనలకు సార్థకత చేకూరింది అన్నాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.